హలో ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు బోర్డు ముందర టర్కిష్ మడ్ కాఫీ అయితే ఉంది. ఇప్పుడైతే మనం తమిళనాడులోని మహాబలిపురంలో అయితే ఉన్నాము. ఈ అక్కగారు అయితే బీచ్ దగ్గర అయితే టర్కిష్ మడ్ కాఫీ అని చెప్పి అమ్ముతున్నారు. వీడియో చూసిన ఫస్ట్ పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా అప్పుడు అర్థమవుతుంది. లైక్ చేసి కమెంట్ చేసి షేర్ అయితే చేసేయండి. ఇప్పుడు మనం ట్రై చేస్తుంది వచ్చి టర్కిష్ చాక్లెట్ కాఫీ అనమాట. ఇసుకలో అయితే చేస్తారు టర్కిష్ స్టైల్లో. కప్పులు కూడా చూడొచ్చు, మట్టి కప్పులు అయితే వాడుతున్నారు. మట్టి కప్పు అనేది ఒకటి ఎత్తుకున్నారు. మీరైతే చూడొచ్చు, ఇసుకలో అయితే అక్కడ పాలు అనేది వేడి చేస్తున్నారు. చాలా ఫేమస్ అనమాట turkishcoffee అనేది టర్కిష్లో. అట్లాగే ఈ అక్కగారు మహాబలిపురం అయితే ఫేమస్ ఈ టర్కిష్ కాఫీకి. ఫస్ట్ అయితే కప్పులోకి అయితే చాక్లెట్ సిరప్ అనేది పోస్తున్నారు. మీరు నాకు సపోర్ట్ చేయాలంటే జాన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్ దాని చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు. ఇందులో అయితే చాక్లెట్ పౌడర్ అనేది వేస్తున్నారు. వీడియో అయితే చాలా దూరం నుంచి ట్రావెల్ చేసి అయితే తీసాను అనమాట. నా కష్టాన్ని గుర్తించండి, లైక్ చేసి షేర్ అయితే చేసేయండి. ఇందులో అయితే ఇప్పుడు లైట్గా అయితే కాఫీ పౌడర్ అనేది వేసుకుంటున్నారు.
லைட்டாக காஃபி பொடி.
టర్కిష్ స్టైల్లో ఇసుకలో వేడి చేసుకున్న పాలు అనేది ఎత్తుకుంటున్నారు. మీరు చూడొచ్చు ఎంత వేడిగా అయితే ఉంది ఇసుక అనేది, పాలు పొంగుతూ ఉంది. ఆ పాలు అయితే ఈ కప్పులు అయితే పోసేసినారు.
தள்ளுப்பேன்.
ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుంటున్నారు.
என்ன சொல்லணும்?
ఈ టర్కిష్ చాక్లెట్ కాఫీ ప్రైస్ అనుకొస్తే 70 రూపాయలు అయితే ఛార్జ్ చేసినారు.
அவங்க அப்புறமா இது பண்ணிப்பாங்க. இதுல வந்து ஹைலைட்டே வந்து இந்த நொர மாதிரி நல்லா வர்றது.
ఈ టర్కిష్ మడ్ కాఫీ ఫ్లేవర్ అయితే చాలా యూనిక్ అయితే ఉంటుందంట. ఇప్పుడైతే ఇందులో చాక్లెట్ సిరప్ అనేది పైన అయితే పోస్తున్నారు, చూడొచ్చు మీరు.
அண்ணா, சேஞ்ச் இருந்தா கொடுங்க அண்ணா. இதெல்லாம் எடுமா இங்க.
చిన్న చిన్న క్యాండీస్ అయితే దానిపైన అయితే వేస్తున్నారు. ఇప్పుడు మహాబలిపురం ఫేమస్ అయిన టర్కిష్ మడ్ కాఫీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.